హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to kushani's kitchen. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. చిన్నపిల్లల కోసం చాక్లెట్ రోల్స్ ఇంకా ఇడ్లీ లావా కేక్స్ ఎలా తయారు చేయాలో ఈరోజు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు పంచదారను వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ల కోకో పౌడర్ని వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం ఒక పించ్ సాల్ట్, ఒక హాఫ్ tea spoon baking powder వేసుకోవాలి. ఇలా రెడ్ కలర్ డబ్బాలలో దొరుకుతుంది కదా, అలాంటి బేకింగ్ పౌడర్. బేకింగ్ సోడా వేయకూడదండి, బేకింగ్ పౌడరే వాడాలి. వీటన్నింటిని ఒకసారి జల్లించి తీసుకుందాం. ఈ విధంగా జల్లించుకున్న దీన్ని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే గోరువెచ్చని పాలను ఒక అరకప్పు వరకు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా ఒకేసారి పాలన్నీ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఎలాంటి ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలో మనము పిండిని కలిపెట్టుకోవాలి. నాకు ఇక్కడ అరకప్పు పాలు పూర్తిగా పట్టాయి. ఒక్కోసారి ఒక రెండు టీ స్పూన్లు అటు ఇటుగా అవ్వచ్చు. కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ తవా ఉంచుకొని దీన్ని కొద్దిగా వేడెక్కనివ్వాలి. ఎంత అంటే మన చెయ్యి ఓర్చుకునేంత వేడెక్కనివ్వాలి. తర్వాత తీసి పక్క నుంచి మనం ఈ బ్యాటర్ని ఒక స్పూన్ వేసుకొని దాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ రోల్స్ అనేవి చేయడం కోసం ఖచ్చితంగా నాన్ స్టిక్ తవా లేదా నాన్ స్టిక్ ప్యాన్ మాత్రమే యూస్ చేసుకోవాలి. అలాగే ఈ ప్యాన్ బాగా వేడెక్కకూడదు. చెప్పాను కదా, మన చెయ్యి ఓడ్చుకునేంత మాత్రమే వేడి ఉండాలి. లేకపోతే అది ప్యాన్ నుండి ఊడొచ్చేస్తుంది. మనం స్ప్రెడ్ చేస్తున్నప్పుడే స్పూన్ కత్తుక్కుంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో కాల్చుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇది పైన ఇలా డ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిప్పి ఒక అర నిమిషం పాటు కాల్చుకోవాలి. ఇవి ఇప్పుడు సాఫ్ట్గానే ఉంటాయండి, కాకపోతే చల్లారిన తర్వాత చాలా అంటే చాలా క్రిస్పీగా అవుతాయి. ఈ విధంగా కాలుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా రోల్లా చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అంటే సింపుల్. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని చేసుకోవచ్చు. నేను చేసిన ఈ పిండికి నాకు ఒక పద్నాలుగు పదిహేను వరకు వచ్చాయి.
ఈ విధంగా అన్నింటినీ మనం చేసుకోవాలి. తీసిన వెంటనే ర్యాప్ చేసుకోవాలండి, లేకపోతే అవి డ్రై అయిపోతాయి, అప్పుడు రోల్ చేసుకోవడం కుదరదు. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయి. ఇవి చల్లారిన తర్వాత చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. లోపల ఫిల్లింగ్ అనేది మీ ఇష్టం అండి. నేను న్యూట్రెల్లా చాకో స్ప్రెడ్ని యూజ్ చేశాను. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. kushani's kitchen subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
ఇప్పుడు మన second recipe choco lava idli cake. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ఈ రెసిపీస్ని ట్రై చేయండి.
ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ కోసము ఒక గిన్నె తీసుకొని దానిపై జల్లెడను ఉంచి దాంట్లోకి ఒక కప్పు మైదాని తీసుకున్నాను. ఈ మైదా నుండి రెండు టేబుల్ స్పూన్ల మైదాని నేను వేరు చేసి తీసుకుంటున్నాను. ఈ మైదా ప్లేస్లో మనం ఇక్కడ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాం. ఈ కార్న్ఫ్లోర్ ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మనకు చాక్లెట్ కేక్ అనేది క్రంబ్లీగా అవ్వకుండా ఉంటుంది. చాక్లెట్ కేక్ మనం ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేయడం వల్ల చాలా మాయిస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ కోకో పౌడర్ మూడు టేబుల్ స్పూన్లు అంటే మన టీ స్పూన్తో ఉంటుంది కదా, దానికి ఫుల్గా వచ్చింది. చూసారు కదండి. ఈ మెజర్మెంట్స్ కప్స్ లేని వాళ్ళ కోసం టీ స్పూన్లో అయితే ఒక ఫుల్ టీ స్పూను, అలాగే బేకింగ్ పౌడర్ ఒక టీ స్పూను, బేకింగ్ సోడా పావు టీ స్పూను, కాఫీ పౌడర్ ఉంటుందిగా, కాఫీ పౌడర్ కూడా ఒక టీ స్పూన్. టీ స్పూన్ అంటే ఇది వీడియోలో చూపించిన విధంగా మనం రెగ్యులర్గా వాడే టీ స్పూన్లో ఎంత ఉంటుందో కూడా నేను చూపించాను. వీటన్నింటినీ బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న పౌడర్లన్నింటినీ కలిపి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన డ్రై ఇంగ్రీడియంట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వెట్ ఇంగ్రీడియంట్ కోసం ఒక గిన్నెలోకి పావు కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ని కూడా కరిగించి వాడుకోవచ్చండి. ఆయిల్ ఫ్లేవర్లెస్గా ఉండాలి. పావు కప్పు అంటే మనం రెగ్యులర్గా ఆయిల్ వేసుకునే స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు పౌడర్ షుగర్ ఉంటుంది కదా, మన చక్కెరని మిక్సీలో పట్టి వేసుకోవాలి. దీనివల్ల మన చక్కెర తొందరగా కరిగిపోతుంది. ఈ విధంగా వీటిని బాగా మిక్స్ చేస్తూ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనం ఈ ఇంగ్రీడియంట్స్ని కలుపుకోవాలి. వీలైనంత ఎక్కువసేపు ఈ మిశ్రమాన్ని మీరు కలుపుకోవచ్చు. మనం డ్రై ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత చాలా ఎక్కువసేపు కలపకూడదు. ఇప్పుడు మిగిలిన పాలను కూడా కొద్దిగా ఉంచి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో డ్రై ఇంగ్రీడియంట్స్ని వేసుకొని మెల్లగా కలుపుకోవాలి.
ఈ విధంగా కొద్ది కొద్దిగా మనము కేక్ పౌడర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కేక్ పౌడర్ని మనము చాలా ఎక్కువసేపు కలపకూడదండి, అలాగే ఫాస్ట్గా కూడా కలపకూడదు. ఈ విధంగా cut and fold cut and fold మెథడ్లోనే మనం ఈ కేక్ బ్యాటర్ని కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ని బాగా కలపకుండా ఉంటేనే మన కేక్ పొంగుతూ వస్తుంది, లేకపోతే మన కేక్ పొంగదు. ఈ విధంగా ఇప్పుడు మనం ఇందులో మిగతా పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు వరకు పాలను యూజ్ చేశాను నేను. పాల క్వాంటిటీ అనేది కొద్దిగా అటు ఇటు అవుతుంది, కాకపోతే వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో మీ కేక్ బ్యాటర్
ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, మన కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఈ విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని దాంట్లోకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. మనం ఇడ్లీలు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా కేక్ బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఇక్కడ నేను డార్క్ చాక్లెట్స్ని తీసుకున్నాను. మీరు కావాలంటే డైరీ మిల్క్ బైట్స్ని కూడా యూస్ చేయొచ్చు. డైరీ మిల్క్ చాక్లెట్ని ఒక్కొక్క బైట్ని ఇందులో వేసుకొని కొద్దిగా ప్రెస్ చేసి పైనుండి ఇంకాస్త బ్యాటర్ని ఇలా కవర్ చేస్తూ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ముందే నేను ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. అందులో సాల్ట్ వేసాను. అది పదే పదే యూస్ చేయడం వల్ల ఆ కలర్లో ఉంది. ఇలా పెట్టి ఒక టెన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ తర్వాత మన కేక్స్ అనేటివి పూర్తిగా బేక్ అయిపోతాయి. చూసారు కదండి, ఇలా వేలుతో నొక్కి చూస్తే పైకి రావాలి మళ్ళీ. అంతే అండి, మన కేక్స్ రెడీ అయిపోయాయి. ఇవి కాస్త చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరు తప్పకుండా మీ పిల్లలకు చేసి పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. kushani's kitchen subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.